అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పూజను చాలా తేలికగా సులభంగా చేసుకోవచ్చు. ఈ పూజలో పాటించవలసిన విధి విధానాలన్నింటినీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అత్యంత శక్తివంతమైన పూజ అండి. ఈ పూజ చేయడం వల్ల మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే ఆ సమస్య నుండి ఈజీగా గట్టెక్కుతారు. ఈ వీడియో చివరి వరకు చూస్తే చాలండి, చాలా సింపుల్గా ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవచ్చో మీకు అర్థమవుతుంది. పూజని పూజా రూమ్లో కాకుండా సపరేట్గా పీఠాన్ని పెట్టుకొని పూజను చేసుకోవాలి. ముందుగా ఒక పీఠానికి పసుపు రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత దీనిపైన ఖచ్చితంగా బియ్యం పిండితో పద్మ ముగ్గునైతే వేసుకోవాలి. ఆ పద్మం ముగ్గును వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తరువాత పీఠం పైన పసుపు లేదా ఎరుపు రంగు జాకెట్ ముక్కను పరుచుకోవాలి. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తుంది అండి, ప్రతి వారము జాకెట్ ముక్క కొత్తది వేయాలా అని చెప్పి. ప్రతి వారము కొత్తది వేయనవసరం లేదండి, దీన్నే నీట్గా వాష్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. తరువాత ఈ పీఠం పైన చేతితో మూడు దోశలు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఈ బియ్యం పైన కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ఆ స్వామివారి ఫోటోని అయితే దీనిపైన నిలబెట్టుకోవాలి. ఈ ఏడు శనివారాల వ్రతాన్ని ఏదో ఒక శనివారం ప్రారంభించుకోవచ్చండి, లేదా పౌర్ణమి ఏకాదశి రోజుల్లో స్టార్ట్ చేసుకుంటే ఇంకా మంచిది. ఈ పూజని ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఈ పూజ చేస్తున్నప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారి ఫోటోతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది. నేను ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి వెండి విగ్రహం పెట్టానండి. కొద్దిగా బియ్యం వేసుకుని దీనిపైన పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటోనైతే పెట్టుకున్నాను. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి కాబట్టి నేను ఇక్కడ పసుపుతో వినాయకుని అయితే చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంట్లో వినాయకుడి విగ్రహాలు ఉంటే పెట్టుకోవచ్చు. ఇలా పసుపుతో వినాయకుని చేసుకున్న తర్వాత దీనికి కుంకుమ బొట్లు పెట్టుకొని మనం ముందుగా పెట్టుకున్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పక్కన పెట్టుకోవాలి. ఇలా వినాయకుడిని, వెంకటేశ్వర స్వామి వారిని, లక్ష్మీదేవిని ఆవాహనం చేసుకుని పూజ చేసుకోవాలి. తరువాత ఈ పూజకి ముఖ్యంగా ఉండాల్సినవి బియ్యం పిండితో చేసిన పిండి ప్రమిదలు. ఈ బియ్యంతో చేసిన పిండి ప్రమిదలు మాత్రమే ఈ పూజ కోసం వాడాలి. నేను ఇక్కడ ఒక ప్లేట్లో పిండి దీపాలను చేయడానికి పిండిని తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా పిండిని తీసుకొని దీంట్లో కొద్దిగా నీళ్ళని కానీ పాలను కానీ వేసుకొని చలివిడి చేసుకోవాలి. దీనిపైన చిన్న బెల్లం ముక్కను పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన చలివిడి ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మిగతా పిండిని తీసుకొని దీంట్లో కొద్దిగా తురుముకున్న బెల్లాన్ని అలాగే ఒక అరటిపండుని ఆవు పాలని వేసుకొని మనం పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలి. పిండి ప్రమిదలను చేసేటప్పుడు నీళ్ళని వేయకుండా ఆవు పాలతో మాత్రమే చేసుకోవాలండి. ఈ పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకొని ఒక్క పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఈ ప్రమిదలు విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఏడు శనివారాల వ్రతం వలన కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మనం ఏ కోరికలు కోరుకున్నా సరే చాలా బాగా నెరవేరుతాయి.
పిండిని పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తరువాత వీటిని ఏడు చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసుకోవాలి. వీటినే మనము పిండి ప్రమిదల్లా చేసుకుంటాము. పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ ప్రమిదలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా బొటన వేలుతో ఒత్తుకున్న తరువాత అంచుల్ని ఇలా నొక్కు పెడుతూ పిండి ప్రమిదల్లా చేసుకోవాలి. అయితే ఈ వ్రతం చేసేటప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి. ప్రతి వారము ఏడు దీపాలు పెట్టాలనేసి డౌట్ చాలామందికి ఉంటుందండి. అది మన ఇష్టాన్ని బట్టే ఉంటుంది. చాలామంది మొదటి వారం నుండి ఆరవ వారం వరకు రెండేసి దీపాలు పెట్టుకొని ఏడేసి ఒత్తులు వేసుకుంటారు. అలా చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఏడు వారాలు ఏడు పిండి దీపాలు పెట్టుకున్నా సరే పర్వాలేదు. ఎలా చేసుకున్నా మన ఇష్టమేనండి. ఇంకొక విషయం అండి, స్వామివారిని వడ్డీ కాసులవాడ అని అంటారు. స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటేనే ఎక్కువ ఇష్టం. అందుకే ఏడు వారాలు అయిన తర్వాత ఎనిమిదో వారము కూడా ఈ పూజ చేయాల్సి ఉంటుంది. ఎనిమిదవ వారము రెండు పిండి దీపాలు పెట్టుకొని ఒక్కొక్క పిండి దీపంలో ఏడేసి ఒత్తులు వేసుకొని వెలిగించుకుంటే సరిపోతుంది. ఇలా పిండి దీపాలు చేసుకున్న తర్వాత వీటికి గంధము కుంకుమతో స్వామివారి నామాలు పెట్టుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామివారు అలంకార ప్రియులు కాబట్టి మన దగ్గర ఉన్న పువ్వులన్నిటితోని స్వామివారిని అందంగా అలంకరించుకోవాలి. స్వామివారికి తులసి దళం అంటే చాలా ఇష్టం కాబట్టి పూజలో కంపల్సరిగా తులసి దళాన్ని ఉపయోగించాలి. తులసి దళం లేకుండా అస్సలు ఈ పూజ చేయకూడదండి. ఇలా స్వామివారిని, అమ్మవారిని, అలాగే విఘ్నేశ్వరుని పుష్పాలతో అలంకరించుకోవాలి. సాధారణంగా అందరికీ వచ్చే ఒక డౌట్ అండి, ఆడవాళ్ళు ప్రతి నెల నెలసరి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసే వారంలో ఒక వారం ఆటంకం వచ్చినట్లయితే ఆ వారాన్ని స్కిప్ చేసి మళ్ళీ నెక్స్ట్ వారం నుండి అయితే పూజనైతే చేసుకోవాలి. చాలామందికి ఇంకొక డౌట్ ఉంటుంది, పూజ చేసేటప్పుడు మాంసాహారాన్ని స్వీకరించవచ్చా అని. కొంతమంది ఏడు వారాలు కూడా తినకుండా ఉంటారండి. మరికొందరు శనివారం ఒక్కరోజు మాత్రమే తినకుండా ఉండి మిగతా రోజుల్లో తినేస్తారు. అది మనం సంకల్పించుకున్న సంకల్పాన్ని బట్టి ఉంటుంది. ఇంకొక డౌట్ అండి, ఈ వ్రతం చేసిన వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలా అని. మనము తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలండి. ఎందుకంటే మనం వ్రతం చేస్తున్నాము కాబట్టి ఈ వ్రతంలో కూర్చున్న ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా ఈ పూజలోనికి వస్తే ముందుగా మనం రెడీ చేసుకున్న పిండి దీపాలను స్వామివారి ముందు తమలపాకులు పెట్టి దానిపైన పిండి దీపాలను అయితే పెట్టుకోవాలి. పిండి దీపాలను ముఖ్యంగా ఆవు నెయ్యితో మాత్రమే వెలిగించాలండి. అన్ని పిండి దీపాల్లో నెయ్యి వేసుకున్న తరువాత ఏడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకుని దీపాలను వెలిగించుకోవాలి. ఇలా పిండి ప్రమిదలు ఏడు పెట్టుకున్న తరువాత నేను పక్కన దీపపు కుందులు పెట్టుకుంటున్నాను. ఈ దీపపు కుందుల్లో కూడా ఏడు ఒత్తులు వేసుకొని వీటిని నేను నువ్వుల నూనెతో వెలిగించుకుంటున్నాను. మీరు కావాలంటే అన్ని దీపాలను కూడా నెయ్యితో వెలిగించుకోవచ్చు. ఈ దీపాలు బాగా వెలగడం కోసం ఒత్తి చివరిలో కొద్దిగా కర్పూరాన్ని అంటించుకుంటే దీపాలు అనేవి చాలా చక్కగా ఫాస్ట్గా వెలుగుతాయి.
ఏడు శనివారాల వ్రతం చేయడం వల్ల మనకి ఏలనాటి శని ఉంటే ఆ దోషాలన్నీ ఈ వ్రతం చేయడం వల్ల పోతాయి. మీకు ఏవైనా శని దోషాలు ఉంటే ఇలా పక్కన నువ్వుల నూనెతో దీపాలు వెలిగించుకుంటే శని దోషాలు ఉన్న వారికి ఖచ్చితంగా తొలగిపోతాయి. దీపాలను మనము అగ్గిపెట్టెతో అస్సలు వెలిగించకూడదండి. ఏకహారతితో లేదా అగరబత్తితో ఇలా దీపాలన్నింటినీ వెలిగించుకోవాలి. ఈ పూజలో ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామివారి పూజ ఏర్పాట్లు చేస్తున్నప్పుడు కానీ లేదా స్వామివారి పూజ చేస్తున్నప్పుడు కానీ స్వామివారి నామాన్ని మనసులో స్మరించుకుంటూ పూజ చేస్తే చాలా మంచిదండి. ఇంకా ఈ పూజ చేసిన తరువాత ఉపవాసం ఎలా చేయాలంటే ఉపవాసం చేసేవాళ్ళు మధ్యాహ్నం టైంలో ఖచ్చితంగా నిద్రించకూడదండి. ఆ టైంలో స్వామివారి వ్రతకథా విధానాన్ని చదువుకోవాలి. ఇంకా ఉపవాసం ఎలా చేయాలంటే ఉదయం టైంలో ఎలాగో పూజ చేస్తాం కాబట్టి తినము. మధ్యాహ్నం టైంలో కొద్దిగా భోజనం చేసి నైట్ అల్పాహారము పాలు లేదా పండ్లు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, చలివిడి, పరమాన్నము, పానకాన్ని నైవేద్యంగా పెట్టుకున్నాను. పూజకి అన్ని ఏర్పాట్లు అయిపోయిన తర్వాత ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. మనం చేసే పూజకి ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా ఉండాలంటే ముందుగా గణపతిని తప్పనిసరిగా పూజించాలండి. అక్షింతలు పువ్వులతో ముందుగా గణపతిని పూజించుకోవాలి. గణపతికి ప్రాణాయామం చేసి ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః ఆ మంత్రాలన్నీ చదువుకుంటూ గణపతిని పూజించుకోవాలి. ఈ గణపతిని పూజించిన తరువాత చిన్న బెల్లం ముక్కనైతే నైవేద్యంగా పెట్టుకోవాలి. తరువాత ఆ విఘ్నేశ్వరుడికి మనం తాంబూలాన్ని అయితే సమర్పించుకోవాలి. ఇలా తాంబూలాన్ని సమర్పించుకున్న తరువాత ఆ గణపతికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పయామి అంటూ చెప్పుకోవాలి. ఇలా విఘ్నేశ్వరుని ప్రార్థించిన తరువాత విఘ్నేశ్వరుడికైతే హారతి ఇవ్వాలి. ఇలా విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇలా విఘ్నేశ్వరుని పూజ అంతా కంప్లీట్ అయిన తరువాత ఆ వెంకటేశ్వర స్వామివారి పూజను ప్రారంభించుకోవాలి. ముందుగా ప్రాణ ప్రతిష్ఠ అయితే చేసుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి వారికి మన సంకల్పం చెప్పుకొని ఇంకా మన మనసులో ఉన్న కోరికనైతే చెప్పుకోవాలి. ఇంకా గోత్రనామాలు ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ స్వామివారికి అయితే పూజ చేసుకోవాలి. తరువాత ధ్యానము, ఆవాహనము, ఆసనము, పాద్యము అని చెప్పి వెంకటేశ్వర స్వామి వారిని పుష్పాలు అక్షంతలతో పూజించుకోవాలి. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, అక్షంతలు సమర్పయామి అని చెప్పుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి వారికి అక్షంతలు పుష్పాలను సమర్పించుకోవాలి. ఏడు శనివారాల కథా పుస్తకం అనేది బుక్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుందండి. లేదా మీరు మొబైల్లో మంత్రాలు చూస్తూ అయినా చదువుకునైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి గోవిందనామాలు అయితే చదువుకుంటూ పుష్పాన్ని కానీ అక్షంతలు కానీ వేసుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం అయిపోయిన తర్వాత శ్రీ పద్మావతి అమ్మవారి అష్టోత్తర శతనామావళి, అలాగే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అమ్మవారి పైన పువ్వులు అక్షంతలు వేస్తూ మంత్రాలు చదువుతూ పూజించుకోవాలి.
ఆ వెంకటేశ్వర స్వామి వారి లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలు అయిపోయిన తరువాత ఆ స్వామివారికి ధూపాన్ని దీపాన్ని అయితే చూపించాల్సి ఉంటుంది. అన్నీ బుక్లో ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయండి, మనకి కన్ఫ్యూజన్ అయితే ఏమీ ఉండదు. బుక్ చూస్తూ చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఇప్పుడు ఆ స్వామివారికి నైవేద్యాన్ని అయితే సమర్పించుకోవాలి. మీరు ఏమైనా నైవేద్యాలు చేసుకుంటే స్వామివారికి చూపించుకోవాలి, లేదా కొబ్బరికాయ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకోవాలి. తరువాత స్వామివారికి తాంబూలాన్ని అయితే సమర్పించుకోవాలండి. అరటిపళ్ళు కొబ్బరికాయ మాత్రం కంపల్సరిగా పెట్టవలసిన నైవేద్యము. స్వామివారికి నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ధూపాన్ని అయితే వేసుకోవాలి. ఏ పూజకైనా కావాల్సినవి అలంకరణ ఆడంబరాలు కాదండి, నిర్మలమైన మనసుతో మనం పూజించుకుంటే స్వామివారికి ఖచ్చితంగా చేరుతుంది. ఇలా స్వామివారికి దీపం ధూపం నైవేద్యం సమర్పించుకున్న తర్వాత ఇప్పుడు ఏడు శనివారాల వ్రత కథ ఉంటుందండి. ఈ కథని చదువుకుంటూ స్వామివారిని అయితే పూజించుకోవాలి. ఈ కథ అంతా అయిపోయిన తరువాత ఇప్పుడు ఆ స్వామివారికి హారతి అయితే ఇచ్చుకోవాలి. ఆ స్వామివారికి హారతిని అయితే సమర్పించుకోవాలండి. ఈ విధంగా ఏడు శనివారాల వ్రతాన్ని చాలా సింపుల్గా సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. హారతి కళ్ళకు అద్దుకొని ఆత్మ ప్రదక్షిణ అయితే చేసుకోవాలి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వీలుంటే మీ దగ్గరలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్తే చాలా మంచిదండి. ఇంకొక విషయం ఏంటి, ఈ పూజలో వాడిన పిండి ప్రమిదలను మనం ప్రసాదంగా స్వీకరించుకోవచ్చు. లేకపోతే పారే నీళ్ళలో కానీ లేదా ఆవుకు కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా ఉదయాన్నే పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ దీపారాధన చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు దీపాలు మామూలుగా పిండి ప్రమిదలో కాకుండా మన ఇంట్లో ఉండే దీపపు కుందులను దీపాలు వెలిగించుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క దీపం కుందుల్లో ఏడేసి ఒత్తులు వేసుకుని ఒక ఒత్తిగా చేసుకుని వెలిగించుకోవాలి. మళ్ళీ స్వామివారికి దీపం ధూపం నైవేద్యం సమర్పించి మీకు ఓపిక ఉంటే ఇంకా వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి అలాగే గోవిందనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఈ విధంగా స్వామివారి ఏడు శనివారం వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. కోరిన కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామివారు మన కోరికలను తప్పకుండా తీర్చుతారు. ఇలా వెంకటేశ్వర స్వామివారి పూజ అయిపోయిన తర్వాత ఇంటికి ఎవరో ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టుకుంటే చాలా మంచిదండి. లేదంటే గుడిలో పూజారి గారికి పప్పు బియ్యాన్ని దానంగా ఇచ్చుకున్నా సరిపోతుంది. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి పూజను సింపుల్గా తేలికగా ఏడు వారాలు కూడా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. లాస్ట్లో ఆ వెంకటేశ్వర స్వామి వారికి హారతి ఇచ్చుకొని సాష్టాంగ నమస్కారం చేసుకుంటే మన పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్లే. అంతేనండి. ఇలా సింపుల్గా తేలికగా తక్కువ ఖర్చుతో వెంకటేశ్వర స్వామి వారి ఏడు శనివారం వ్రతం చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలము. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. గోవిందా గోవింద.